హాయ్ అండి, welcome to Jyothi's Kitchen. ఈరోజు మనము అరటికాయ ఫ్రై చేస్తామండి. అయితే అరటికాయ ఫ్రై ఎప్పుడూ చేసినట్టుగా కాకుండా కొంచెం డిఫరెంట్గా దాని రుచిని పెంచుతూ మనము అరటికాయ వెల్లుల్లి కారం చేస్తామండి. ఇది చాలా సింపుల్ స్టెప్స్, ఈజీ ప్రాసెస్ అన్నమాట. చాలా సులభంగా మనం చేసుకోవచ్చు. అయితే ఇది రుచి కూడా చాలా బాగుంటుందండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మరి ఇంకా తయారీ విధానం చూసేద్దాం. అరటికాయ ఉల్లికారం కోసం నేను మూడు అరటికాయలు అయితే తీసుకున్నాను. ఇవి చెక్కేసి ఉప్పు పసుపు వేసి మనం ముందుగా ఉడకబెట్టాలండి. ఉడకబెట్టిన తర్వాత చిన్నగా తురుముకొని మనం ఫ్రై చేస్తాము. ఇప్పుడైతే చెక్కాలి ఇవి. ఈ విధంగా చెక్కేసుకున్న అరటికాయలను మనము ఇలాగ మధ్యలో సగానికి కొయ్యాలండి. మధ్యలో సగానికి కోసిన తర్వాత ఒక బౌల్ తీసుకుని ఒక దాంట్లో మనము ఇవన్నీ వేసేసి ఉడకబెట్టాలన్నమాట. అయితే దీంట్లో మనము ఉప్పు పసుపు వేసి ఉడకబెడతామండి. కొద్దిగా సాల్టు, అలాగే పసుపు కూడా వేసి పొయ్యి మీద ఈ అరటికాయ ముక్కలు మెత్తగా ఉడికే వరకు ఉడకబెట్టాలండి. కొద్దిగా పసుపు. ఇప్పుడు ఉడకబెడదామండి అరటికాయ ముక్కలు. మన అరటికాయలు ఉడుకుతున్నాయి కదండి. అరటికాయలు ఉడికే లోపల మనము కర్రీలోకి ఒక ఉల్లిపాయ అయితే తీసుకోవాలండి. ఉల్లిపాయ తీసుకుని చిన్న ముక్కలు కట్ చేసి ఉంచుకోవాలి. మరీ చిన్నగా కాదు, మీడియం సరిపోతుంది. అయితే దీంట్లోకి మనము వెల్లుల్లి ఎక్కువ వాడతామన్నమాట. ఒక వెల్లుల్లిపాయ పూర్తిగా తీసుకున్నాను నేను. ఒక స్పూన్ జీలకర్ర, మూడైతే ఎండుమిర్చి. ఇవి డ్రైగానే గ్రైండ్ చేయాలండి, పొడి పొడిగా, అంటే పేస్ట్ కాదు, పొడిగా గ్రైండ్ చేయాలన్నమాట. ఇవి లోపల ఉల్లిపాయ కట్ చేసుకుని గ్రైండ్ చేసుకుంటే అవి ఉడికిన తర్వాత మిగతాది చూద్దాం. మనం తీసుకున్న ఈ వెల్లుల్లి ముద్ద ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలండి. వెల్లుల్లి, జీలకర్ర, ఎండుమిర్చి, అలాగే ఉల్లిపాయలు ఈ సైజు కట్ చేసుకుంటే సరిపోతాయి అన్నమాట. దీంట్లోకి పచ్చిమిర్చి చీలికలు, అలాగే కొద్దిగా చిన్నది అల్లం ముక్క, చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. అలాగే కరివేపాకు. ఇవి మనకు కావలసిన పదార్థాలు. అయితే అరటికాయ ఉడికిపోయిందండి. ఉడికిపోయిన తర్వాత మనము తురమాలన్నమాట. దీన్ని తురమొచ్చు, లేదా మీరు ఈ విధంగా కట్ చేసేయచ్చు అనమాట. చాలా ఈజీగా కట్ అవుతుంది. ఆల్రెడీ ఉడికిపోయి కాబట్టి మనం ఇలాగా చిన్న ముక్కలు కట్ చేసుకుని ఈజీగా ఫ్రై అయిపోతుందండి. ఉల్లిపాయలు వేగితే సరిపోతుంది అనమాట. అరటికాయలు ఆల్రెడీ మనం బాయిల్ చేసేసాం కాబట్టి ఇవి ఆ మసాలా ముద్ద అంతా ఏగిపోయిన తర్వాత వేసేసి దించేయచ్చు అనమాట. ఈ విధంగా అరటికాయలు ముందు కొంచెం బాయిల్ చేసుకుంటే మనకి తక్కువ ఆయిల్ పడుతుందండి. ఆయిల్ ఎక్కువ, ఎందుకంటే అరటికాయ ఫ్రై చేస్తే అడుగంటేస్తుంది కదా కడాయికి. అలాగ అడుగంటాలంటే, అడుగంటకుండా ఉండాలంటే మనం ఆయిల్ ఎక్కువ వేయాలి. ఈ విధంగా అయితే ఆయిల్ తక్కువ పడుతుంది అన్నమాట. ఇలాగా అరటికాయలు కట్ చేసేసుకుని రెడీ పెట్టేసుకుంటే వంట చాలా ఈజీగా అయిపోతుంది మనకి.
ఇప్పుడు తాలింపు స్టార్ట్ చేద్దామండి. అరటికాయ ముక్కలు ఈ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత తాలింపు స్టార్ట్ చేద్దాం. మన అరటికాయ ఫ్రైకి తాలింపు స్టార్ట్ చేద్దామండి. అయితే తాలింపుకి వేరుశనగుళ్ళు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు. నేను తొక్కపప్పు తీసుకున్నాను, మీరు గుండుపప్పు అయినా తొక్కపప్పు అయినా తీసుకోవచ్చు. మినపప్పు, పచ్చిశనగపప్పు, పల్లీలు. అయితే దీంట్లోకి జీలకర్ర వెల్లుల్లి వేయట్లేదు నేను, ఆల్రెడీ మనం గ్రైండ్ చేసాం కాబట్టి వేయ అవసరం లేదు. ఆయిల్ వేసుకుందాం. వన్ అండ్ హాఫ్ వేసానండి నేను, one and half spoon oil వేసాను, సరిపోతుంది నాకైతే. ఒకవేళ మీరు ఆయిల్ తక్కువ అయ్యింది అని అనిపిస్తే కొంచెం పెంచుకోండి మరి. ఓకే, ఆయిల్ హీట్ అయ్యాక ముందుగా మనం పప్పులు వేసేద్దాం. కొంచెం పప్పులు వేగనిద్దామండి. వేగిన తర్వాత మనం మిగతా అల్లం ముక్కలు అవి వేద్దాం. పప్పులు వేగితే బాగుంటాయి కదా. పప్పులు కొంచెం వేగాయి చూడండి, కలర్ మారాయి. ఈ టైంలో అల్లం ముక్కలు వేద్దాం. అల్లం కొంచెం ఆయిల్లో ఫ్రై అయితే బాగుంటుంది. నేను వెల్లుల్లి గ్రైండ్ చేశాను, తర్వాత అల్లం ముక్కలు ఇందులో వేసాను. ఒకవేళ మీరు కావాలంటే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చు, పర్వాలేదు. ఓకే, పప్పులు వేగాయి కాబట్టి ఇప్పుడు ఉల్లిపాయలు వేసేద్దాం. ఉల్లిపాయలు కొంచెం త్వరగా వేగడానికి మనం సాల్ట్ వేద్దామండి. కర్రీకి సరిపడా సాల్ట్ ఇప్పుడే వేసుకోవాలి. అయితే అరటికాయ ఉడకబెట్టేటప్పుడు మనం సాల్ట్ వేసాం కదా, అది చూసుకుని వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఇది నార్మల్గా వేస్తామనుకోండి, అందులో ఇందులో ఎక్కువైపోతుంది కదా, సో చూసుకుని వేసుకోవాలన్నమాట. ఇందులో ఒక పావు స్పూన్ వేస్తున్నాను నేను. దీనికి ఇది ఇలా సరిపోతుంది, అరటికాయలో వేసాం కాబట్టి. కొద్దిగా పసుపు అండి, లిటిల్ బిట్, ఎందుకంటే ముందు ఉడకబెట్టేటప్పుడు వేసాము, జస్ట్ ఆనియన్ కలర్ కోసం వేస్తున్నాం. ఉల్లిపాయలు కొంచెం బాగా మగ్గనిద్దామండి, మగ్గితే టేస్ట్ బాగుంటుంది అనమాట. చెప్పాను కదా, మీరు కావాలంటే ఈ టైంలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవచ్చు, కానీ అల్లం ముక్కలు వేస్తే బాగుంటుంది అనమాట. అవి ఆయిల్లో ఎగితే తినేటప్పుడు ఆ ఫ్లేవర్ మనకు తెలుస్తూ టేస్ట్ బాగుంటుంది. ఈ టైంలో పచ్చిమిర్చి, కరివేపాకు వేసేద్దాం.
చక్కగా వేగాయి కదండి మన ఉల్లిపాయలు, ఆయిల్లో వేగాయి బాగాను. ఇప్పుడైతే కొంచెం కారం వేద్దాం. కారం కూడా తక్కువ వేయాలి, ఎందుకంటే మనం ఎండుమిర్చి గ్రైండ్ చేసాం కదా. కానీ దాని టేస్ట్ దాందే, దీని టేస్ట్ దీనిదే. ఆ వేసామని ఇది వేయడం మానేయద్దు, కారం కూడా వేస్తే బాగుంటుంది. కారంలో మనం అన్ని సరుకులు వేసి ఆడించుకుంటాం కదా, బాగుంటుంది. అయితే తగ్గించి వేసుకుందాం. ఇదిగో ఒక అర స్పూన్ వేస్తున్నాను నేను కారం. కారం వేసినప్పుడు సిమ్లో పెట్టండి, మాడిపోతుంది. కారం వేసిన తర్వాత మాడిపోతుంది కదా ఏ కూరైనా, సో సిమ్లో పెట్టాలి. ఇప్పుడు ఈ టైంలో మనం గ్రైండ్ చేసి ఉంచుకున్నాం కదా ఈ వెల్లుల్లి ముద్ద ఇందులో వేసేద్దాం. ఇది ఇలా వేగుతుంటే మంచి ఫ్లేవర్ వస్తుందండి, వెల్లుల్లి బాగుంటుంది, టేస్ట్ కూడా ఫ్లేవర్ కూడా బాగుంటుంది. ఎందుకంటే జీలకర్ర వెల్లుల్లి వేగితే ఆ టేస్ట్ బాగుంటుంది. ఈ ముద్ద అంతా దీనికి ఒకసారి ఇలా కలిపేసిన తర్వాత మనం ఇలా పొడి పొడిగానే గ్రైండ్ చేయండి, వాటర్ వేయద్దు వెల్లుల్లి గ్రైండ్ చేసేటప్పుడు, ఎందుకంటే ఇది ఫ్రై కదా, వాటర్ వేయం. ఇప్పుడు సిమ్లోనే పెట్టి కలపాలి మీరు, ఇది మాడిపోతుంది మసాలా. సరే, ఇదంతా దీనికి కలిసింది కదా. ఇప్పుడు అరటికాయ ముక్కలు వేసేద్దాం. ఈ అరటికాయ ముక్కలు బాగా కలిపేసి ఒకసారి మనము సిమ్లో పెట్టి మగ్గనివ్వాలన్నమాట. బాగా కలపాలి. ఆల్రెడీ ఉడికిపోయినాయా కాబట్టి మనము రెండు నిమిషాలు మగ్గనిస్తే సరిపోతుందండి. ఈ మసాలా ఫ్లేవర్ అంతా వీటికి పడుతుంది అనమాట, బాగుంటుంది. అదే మనము చారు, పప్పు చారు అలాంటివి పెట్టుకున్నప్పుడు ఇది సైడ్ డిష్గా నంజుకోవడానికి బాగుంటుంది అనమాట. పప్పు ఐటమ్స్ వండుకున్నప్పుడు చారు, పప్పు చారు, పప్పు అలాంటి సాంబారు ఇలాంటి పప్పు ఐటమ్స్ వండుకున్నప్పుడు మనం సైడ్ డిష్గా నంజుకోవడానికి ఇది బాగుంటుంది. చాలా సింపుల్గా కూడా మనం చేసేసుకోవచ్చు, ఈజీ కదండి, చాలా సింపుల్. అయితే ఇదంతా ఇలా కలిపేసిన తర్వాత మనం ఒక్క రెండు నిమిషాలు మగ్గించి స్టవ్ ఆపేద్దాం. రెండు నిమిషాలు మగ్గిందండి, చూద్దాం మన కర్రీ అరటికాయ ఫ్రై రెడీ అయిపోయిందండి. ఈ వెల్లుల్లి మసాలా ఫ్లేవర్ అంతా దీనికి పట్టేస్తుంది అనమాట, బాగుంటుంది. ఈ టైంలో మనం కొంచెం కొత్తిమీర చల్లేసుకుని ఆపేయడమే. జీరా ధనియా పౌడర్ అవసరం లేదు, ఎందుకంటే మనము జీలకర్రే కదా గ్రైండ్ చేసి వేసాము. ఇలా కొత్తిమీర చల్లేసుకుని ఆపేయడమేనండి, అయిపోయింది.
ఓకే, ఇప్పుడు మనం స్టవ్ ఆపేసి డిష్ అవుట్ చేద్దాం. ఫైనల్లీ వేడివేడిగా ఎంతో రుచికరంగా మన అరటికాయ వెల్లుల్లి కారం రెడీ అయిపోయిందండి. మనం ఇందాక మాట్లాడుకున్నట్టుగా ఇది పప్పు ఐటమ్స్ వండుకున్నప్పుడు పప్పు చారు, చారు పక్కనే సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మరి మీరు కూడా ట్రై చేయండి. మరి అరటికాయలో ఉండే పోషకాలు ఇదివరకే మనం తెలుసుకున్నాము, ఇంకా అస్తమానం చెప్పుకోకర్లేదు. కాకపోతే ఇది రుచి మాత్రం చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేస్తే బాగుంటుందని నా అభిప్రాయము. అయితే మరి మీరు అందరికీ షేర్ చేస్తూ ఉంటారని, నన్ను ఎంకరేజ్ చేస్తూ ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you.